Hello friends, ఈరోజు ఈ వీడియోలో NEET UG రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జామ్ రాసిన తర్వాత రిజల్ట్ అనౌన్స్ చేశారు. రిజల్ట్ అనౌన్స్ చేసిన తర్వాత పేపర్ లీక్ అని, అలాగే కొద్దిమందికి గ్రేస్ మార్క్స్ యాడ్ చేశారని చాలా ఇష్యూస్ కూడా రేజ్ అయిన విషయం మనందరికీ తెలుసు. అంతేకాదండి, మనకి ముందు రిలీజ్ చేసినటువంటి స్కోర్ కార్డ్ని చేంజ్ చేసి న్యూ స్కోర్ కార్డ్స్ కూడా రిలీజ్ చేశారు. అవి కూడా మనం డౌన్లోడ్ చేసుకున్నాము. అయితే జూలై పద్దెనిమిదవ తారీఖున రీనీట్ ఉంటుందా ఉండదా, దీని మీద మనకి సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ వస్తుంది అనుకుని ఎదురు చూశారు అందరూ. అయితే ఆ రోజు కూడా డిస్కషన్స్తోనే క్లోజ్ అయిపోయింది. ఆ తర్వాత జడ్జి గారు అడిగినటువంటి ఆదేశం మేరకు ఎన్టీఏ వాళ్ళని అఫీషియల్ వెబ్సైట్లో student NEET roll number, student name ఈ రెండు పెట్టకుండా కేవలము స్టేటు, ఎగ్జామ్ సిటీ, ఎగ్జామ్ సెంటర్ని బేస్ చేసుకుని మాత్రమే నీట్ స్కోర్ని డిస్ప్లే చేయమని అడగటం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ మీరు చూస్తూ ఉన్నటువంటి అఫీషియల్ వెబ్సైట్లో మూడోసారి రిలీజ్ అయినటువంటి ఈ రిజల్ట్ని మనం ఒకసారి చూద్దాము. Centre city, centre name, centre number, view result అన్నారు. అంటే ఒక్కొక్క స్టేట్లో ఎన్ని సిటీస్లో ఎగ్జామ్ కండక్ట్ చేశారు, ఆ సిటీస్లో ఎన్ని సెంటర్స్ ఉన్నాయి, ఆ సెంటర్కి కోడ్ నెంబర్ ఎంత, ఆ సెంటర్లో వచ్చినటువంటి రిజల్ట్. నేను ఒక శాంపుల్ చూపిస్తానండి మీకు. అంటే మనకి తెలుగు వాళ్ళం కాబట్టి ఆంధ్రాది ఓపెన్ చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ చిత్తూరులో B V Reddy S R S E C school తీసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ కేవలము మనకిచ్చింది సెంటర్ కోడ్, ఆ సెంటర్ నేము, దాని యొక్క అడ్రస్ మాత్రమే ఇచ్చారు. తర్వాత సీరియల్ నెంబరు, మార్క్స్. అంతేగాని ఆ సెంటర్లో అంటే ఏ స్టేట్ పిల్లలు రాశారు, లేదా ఏ ఏరియా పిల్లలు రాశారు, ఏ కేటగిరీ స్టూడెంట్స్ రాశారు, ఇవేమీ కూడా ఎక్కడ మెన్షన్ చేయలేదు. ఏ జెండర్ కూడా మనకి మెన్షన్ చేయలేదు. కేవలము సీరియల్ నెంబరు, మార్క్స్ మాత్రమే ఇచ్చారు. మీరు దీన్ని అనలైజ్ చేసి ఆలోచిస్తే ఇక్కడ మనం ఒక సెంటర్ తీసుకున్నట్లయితే మినిమం ఒక పది రూమ్లు ఉండొచ్చు, లేదా ఒక ఇరవై లేక ముప్పై కూడా ఉండొచ్చు మ్యాక్సిమం. అంటే ఆ యొక్క కాలేజీ ప్రొవైడ్ చేసినటువంటి ఫెసిలిటీని బట్టి అక్కడ ఎన్ని రూమ్స్ని అకామిడేట్ చేయగలుగుతారో, ఎన్ని రూమ్స్ని ప్రొవైడ్ చేయగలిగారో అన్ని రూమ్స్లో స్టూడెంట్స్ ఎగ్జామ్స్ రాశారు. అంటే సీట్ అలాట్మెంట్ ఇచ్చి. ఇక్కడ మనకిచ్చింది మాత్రము సీరియల్ నెంబర్ అని మాత్రమే ఇచ్చారు. అసలు ఈ సీరియల్ నెంబరు ఏ రూమ్ నుండి స్టార్ట్ అయిందో మనకు తెలియదు. ఈ రూమ్స్లో మనం ఏ పొజిషన్లో కూర్చున్నామో కూడా మనకు తెలియదు. వాళ్ళు ఎలా తీసుకున్నారు అనేది మనకు తెలియదు. ఈ పొజిషన్స్లో రాసిన స్టూడెంట్స్ ఆంధ్రాకి సంబంధించిన స్టూడెంటేనా, లేదా చిత్తూరుకి మాత్రమే సంబంధించిన స్టూడెంటా, లేదా ఎస్వియుకి సంబంధించిన స్టూడెంటా, లేదా ఏయూకి సంబంధించిన స్టూడెంటా, లేదా టీఎస్కి సంబంధించిన స్టూడెంటా, లేదా కర్ణాటకకి సంబంధించిన స్టూడెంటా ఎవ్వరికీ తెలియదు. అలాగే ఓసీ వాళ్ళ, బీసీ వాళ్ళ, ఎస్సీ వాళ్ళ, ఎస్టీ వాళ్ళ, పీడబ్ల్యూడి వాళ్ళ, క్యాప్ వాళ్ళ అసలు ఏ ఇన్ఫర్మేషన్ కూడా ఎక్కడ మనకి ఇక్కడ డిస్ప్లే చెయ్యలేదు. జస్ట్ సీరియల్ నెంబరు, మార్క్స్ మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, అసలు ఎందుకు ఇచ్చారు ఈ రిజల్టు, ఎందుకు ఇంత కన్ఫ్యూజ్ చేస్తున్నారు అని మీకు అనుమానం రావచ్చు. మీరు జూలై పద్దెనిమిదవ తారీఖు లైవ్ సెషన్ కానీ వాచ్ చేసి ఉంటే మీకు దీనికి ఆన్సర్ దొరికింది. ఆ రోజు సుప్రీంకోర్టులో జరిగినటువంటి డిస్కషన్ మెయిన్ పాయింట్ ఏంటంటే, అసలు సిటీని చేంజ్ చేసుకున్నటువంటి స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు అని అడిగారు జడ్జి గారు. సిటీని ఎప్పుడు చేంజ్ చేసుకున్నారు అంటే అంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్లో సుమారుగా ఒక టూ డేస్ని కరెక్షన్ విండోకి ఓపెన్ చేశారు. ఆ టూ డేస్లో మనకి మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి తప్ప మిగతావి ఏదైనా చేంజెస్ ఉంటే చేసుకోమని పర్మిషన్ ఇచ్చారు అందరికీ కూడా. ఆ టైంలో చాలామంది సిటీస్ని కూడా చేంజ్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఒకవేళ అంటే వాళ్ళ ఊరికి దూరం అవ్వచ్చు, లేదా వెళ్ళటానికి రాకపోకలకి కష్టమని భావించినా కూడా సిటీస్ చాలామంది చేంజ్ చేసుకున్నారు. అయితే ఇప్పుడు పేపర్ లీక్ అయింది అంటున్నారు, అలాగే గ్రేస్ మార్క్స్ యాడ్ అయినాయి అంటున్నారు. కాబట్టి అసలు ఏ ఏ సెంటర్స్ని స్టూడెంట్స్ వాంటెడ్గా చేంజ్ చేసుకున్నారా లేక అనుకూలతను బట్టి చేంజ్ చేసుకున్నారా, ఈ విషయం అర్థం కావటం కోసం జడ్జి గారు అడిగిన విషయం ఏంటంటే, సుమారుగా సిటీని చేంజ్ చేసుకున్నటువంటి స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు కరెక్షన్ విండో ద్వారా అని అడిగారు. అంటే అరౌండ్ పదిహేను వేల మందికి పైగా ఈ సిటీని చేంజ్ చేసుకున్నారు అని లాయర్స్ ఆన్సర్ ఇవ్వటం జరిగింది. అయితే అంతమంది ఏ సిటీస్ ఎక్కడి నుండి ఎక్కడికి చేంజ్ చేసుకున్నారు అంటే వాళ్ళు ముందు పెట్టుకున్న సిటీస్ ఏంటి, తర్వాత పెట్టుకున్న సిటీస్ ఏంటి, వాళ్ళు ఏ స్టేట్ వాళ్ళు, ఆ లెక్కలు ఏమైనా ఉన్నాయా అని అడిగారు. ఇరవై నాలుగు లక్షల మందిలో ఆ స్టూడెంట్స్ అంటే వాళ్ళు ఏ ఉద్దేశంతో పెట్టుకున్నారో ఎవరు ప్రెడిక్ట్ చేయలేము. అలాగే ఏ సిటీస్ ముందు పెట్టుకొని తర్వాత ఏ సిటీస్ చేంజ్ చేశారో అనే దాన్ని కూడా ఎగ్జాక్ట్గా వాళ్ళు ఆన్సర్ ఇవ్వలేకపోయారు. అయితే జడ్జి గారు అడిగినటువంటి విషయం ఏంటి అంటే, ఎవరైతే పదిహేను వేల మందికి పైగా సిటీస్ని చేంజ్ చేసుకున్నారని భావిస్తూ ఉన్నారో వాళ్ళ ఇన్ఫర్మేషన్ తెలియాలి అంటే మనకి ఖచ్చితంగా ఆ సిటీ నేమ్స్ బయటకు రావాలి అంటే మనకి ఎక్కడో ఓ చోట మనం సర్వే చెయ్యాలి. కాబట్టి ఎన్టీఏ వాళ్ళకి ఏం ఆదేశించారు అంటే, మీరు జూలై ఇరవయో తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపు స్టేట్ వైడ్గా, సిటీ వైడ్గా, అలాగే సెంటర్ వైడ్గా కేవలము నీట్ స్కోర్ను మాత్రమే డిస్ప్లే చేయండి అఫీషియల్ వెబ్సైట్లో. స్టూడెంట్ యొక్క నీట్ రోల్ నెంబర్ని కానీ స్టూడెంట్ యొక్క పేరును కానీ ఎక్కడ హైలైట్ చేయొద్దు, కనిపించొద్దు అని వాళ్ళు ఆదేశించారు. దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు ఈ సెంటర్స్లో ఉన్నటువంటి సీటింగ్ అరేంజ్మెంట్ని బట్టి సెంటర్ వైజ్గా రిజల్ట్ని డిస్ప్లే చేయడం జరిగింది. అయితే ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే సోషల్ మీడియాలో ఇప్పుడు ఎన్టీఏ వాళ్ళు ఇచ్చినటువంటి ఈ స్కోర్ని బేస్ చేసుకుని కూడా సుమారుగా ఏడు వందలకి పైగా ఎంతమందికి వచ్చాయి, ఆరు వందలకి పైగా ఎంతమందికి వచ్చాయి, ఐదు వందల మార్కులకి పైగా ఎంతమందికి వచ్చాయి, ఇలా కేటగిరైజ్ చేసి దీన్ని మరలా అనలైజ్ చేసి కట్ ఆఫ్ అనేది రిలీజ్ చేస్తూ ఉన్నారు. అయితే ఒక్కసారి ఆలోచించండి మీరు. ఎగ్జాంపుల్ ఇదే షీట్ తీసుకుందాం మనం. ఇక్కడ కేవలము మనకి సెంటర్ కోడ్ ఇచ్చారు, సీరియల్ నెంబర్ ఇచ్చారు, మార్క్స్ ఇచ్చారు, అలాగే ఆ స్కూలు నేము, అడ్రస్ ఇచ్చారు. ఇక్కడ అసలు ఈ సీరియల్ నెంబర్ వన్ అనేది ఏ రూమ్ నుండి స్టార్ట్ అయ్యి ఉంటుంది అనుకుంటున్నారు? అంటే ఒక సెంటర్ తీసుకుంటే కనీసం మినిమం ఒక పది రూములైనా ఉంటాయి సీటింగ్ అరేంజ్మెంట్కి, మ్యాక్సిమం ముప్పై ఉండొచ్చు లేదా నలభై కూడా ఉండొచ్చు. సో ఏ రూమ్ నుండి స్టార్ట్ చేసి ఉండొచ్చు. అలాగే ఏ రూమ్లో ఏ పొజిషన్ నుండి సీరియల్ నెంబర్ అని తీసుకుని ఉంటారు వీళ్ళు? ఆ పొజిషన్లో కూర్చున్న స్టూడెంటు ఏ స్టేట్కి సంబంధించిన స్టూడెంటు, ఏ కేటగిరీకి సంబంధించిన స్టూడెంటు, అలాగే ఏ రీజియన్కి సంబంధించిన స్టూడెంటు, ఏ జెండర్కి సంబంధించిన స్టూడెంటు, ఇవేమైనా ఇన్ఫర్మేషన్ ఇక్కడ మనకి హైలైట్ అవుతున్నాయా? ఏమీ లేవు కదా. ఇవేమీ లేనప్పుడు మొత్తం స్టేట్లో ఉన్నటువంటి సెంటర్స్ అంతా కూడా తీసుకొని ఆరు వందల మందికి పైగా ఎలా వచ్చాయి, ఐదు వందల మందికి పైగా ఎలా వచ్చాయి, ఇవన్నీ కూడా సార్ట్అవుట్ చేసి మరలా ఒక షీట్ తయారు చేసుకుని ఎక్సెల్ షీటు మరలా కట్ ఆఫ్లు వేసి, అంటే చాలా మందికి కూడా అంటే కట్ ఆఫ్లు మరలా పెరుగుతున్నాయి అంటే ఒక షీట్ రిలీజ్ అవ్వటంతోనే కట్ ఆఫ్ ఎలా పెరిగిద్దండి ఆలోచించండి. అంటే జస్ట్ ఒక నెల రోజుల క్రితం ఇచ్చినటువంటి కట్ ఆఫ్ నెల రోజుల తర్వాత మనకి ఇక్కడ మార్క్స్ ఏమీ చేంజ్ చేయలేదు, వాళ్ళు ఉన్న మార్క్స్ని యాజ్ it ఈజ్గా ఇచ్చారంతే, యాజ్ it ఈజ్గా డిస్ప్లే చేశారంతే. వీళ్ళు ఏమన్నా చేంజ్ చేస్తారా? మనకి వచ్చినటువంటి స్కోర్ కార్డులో, రివైజ్డ్ స్కోర్ కార్డులో ఉన్నటువంటి స్కోర్ కానీ ర్యాంక్ కానీ ఏమైనా చేంజ్ అవుతుందా? ఏమీ చేంజ్ అవ్వదు. వాళ్ళు మరలా రివైజ్ చేయమని చెప్పలేదు, ఉన్నదాన్ని జస్ట్ డిస్ప్లే చేయండి అన్నారు అంతే. కేవలం ఒక నెల రోజుల క్రితం ఉన్న కట్ ఆఫ్ నెల రోజుల తర్వాత ఈ డిస్ప్లే వచ్చిన తర్వాత ఎందుకు మారిద్ది ఆలోచించండి. అసలు ఈ కట్ ఆఫ్ అనేది ఎలా ప్రెడిక్ట్ చేయగలుగుతాం మనం? అది హైలీ ఇంపాసిబుల్ కదా, ఆలోచించండి. ఎందుకు ఈ పాయింట్ గురించి ఈరోజు నేను ఈ వీడియోలో మాట్లాడుతూ ఉన్నాను అంటే, ఈ స్కోర్ ఎప్పుడైతే రిలీజ్ అయిందో, ఈ రిలీజ్ అయిన రోజు నుండి మొదలుకొని సోషల్ మీడియాలో కానీ లేదా కొన్ని ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు మీటింగ్స్ పెట్టి అంటే కట్ ఆఫ్ పెరుగుతుంది, మీరు లాంగ్ టర్మ్స్కి వచ్చేసేయండి లేదా లాంగ్ టర్మ్స్కి ప్లాన్ చేసుకోండి, మేము మీకు సపోర్ట్ ఇస్తాము, మేము మీకు బ్యాక్ బోన్గా ఉన్నాము, మీకు మంచి కాలేజీలో సీట్ వచ్చే అవకాశం మేము కల్పిస్తాము, అలాంటి సపోర్ట్ మేము ఇస్తాము, లేదా బోర్డర్లో ఉన్న వాళ్ళందరూ కూడా మీరు ప్లాన్ చేసుకోండి, లేదా మీకు సీట్ వచ్చే అవకాశాలు తగ్గిపోయాయి అని చెప్పటము, కట్ ఆఫ్ ఇంకా ఇరవై ముప్పై మార్కులు పెరుగుతుంది అని భయపెట్టడము, ఇదంతా కూడా జరుగుతూ ఉందండి. నిజం చెప్పాలి అంటే స్టూడెంట్ చదివినప్పుడు కూడా ఇంత టెన్షన్ పడుండరు.
స్టూడెంటు సబ్జెక్ట్ చదువుకుంటూ చక్కగా ఎగ్జామ్స్ రాసుకుంటూ పీస్ఫుల్గా ఉన్నారు. ఎగ్జామ్ అయిపోయిన నెక్స్ట్ డే నుండి ఎవరికీ మనశ్శాంతి లేదు, స్టూడెంట్కి లేదు, పేరెంట్కి లేదు. మొత్తం ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ కూడా స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. అంటే ఇరవై నాలుగు లక్షల మందికి పైగా ఫ్యామిలీస్లో ఎవ్వరు కూడా ప్రశాంతంగా ఉన్న వాళ్ళు లేరు. నిజం చెప్పాలంటే ఏడు వందల ఇరవై వచ్చిన స్టూడెంట్ కూడా ప్రశాంతంగా లేడు. అసలు ఆ స్కోర్ ఉంచుతారో తీసేస్తారో తెలియదు. ఏడు వందలు వచ్చిన వాళ్ళకు కూడా ఎయిమ్స్ వస్తుందో రాదో తెలియదు. ఆరు వందల యాభైకి పైగా వచ్చిన వాళ్ళకు కూడా మంచి కాలేజ్ వస్తుందో లేదో ఆల్ ఇండియా కోటా ద్వారా తెలియదు. ఆరు వందలకి పైగా వచ్చిన వాళ్ళకి స్టేట్లోనైనా మంచిది వస్తుందో లేదో తెలియదు. అంటే ఓవరాల్గా చూస్తే ఏ స్టూడెంటు ఏ పేరెంట్ కూడా పీస్ఫుల్గా హ్యాపీగా ఎవ్వరు నిద్రపోవటం లేదు చెప్పాలంటే. ఇక్కడ నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, చాలామంది పేరెంట్స్ స్టూడెంట్స్ అంటే ఈ కటాఫ్ల విషయం విన్నా దగ్గర నుండి ఏడుస్తూ నిద్రలో పోకుండా తిండి తినకుండా స్ట్రగుల్ అవుతూ మనోవేదనకి గురవుతూ డిప్రెషన్స్లోకి వెళ్ళిపోతూ వాళ్ళు నాకు ఫోన్ కాల్స్ చేయటం, మెసేజెస్ పెట్టడం, ఈ ప్రాసెస్ జరుగుతూ ఉంది. నేను ఒక్కొక్కరికి ఆన్సర్ ఇస్తూ వాళ్ళని కన్సోల్ చేయటం వలన కేవలము ఒకరికి లేక ఇద్దరికి లేదా ఒక ఐదుగురికి ఒక పది మందికి మ్యాక్సిమం హెల్ప్ చేయగలుగుతాను. అసలు ఈ సమస్య ఏంటి అనేది అందరికీ తెలియాలి. ఇక్కడ ఎందుకు ఈ స్కోర్ని డిస్ప్లే చేశారు అంటే, కరెక్షన్ విండో ఓపెన్ అయినప్పుడు సుమారుగా పదిహేను వేల మందికి పైగా సిటీస్ని కూడా చేంజ్ చేసుకున్నారు కాబట్టి ఆ పదిహేను వేల మంది వాంటెడ్గా కానీ ఒకవేళ సిటీస్ని చేంజ్ చేసుకొని ఆ పదిహేను వేల మంది కానీ ఒకే సిటీలో లేదా పర్టికులర్ సెంటర్లో కానీ ఐడెంటిఫై అవుతారేమో అంటే, ఒకే సెంటర్లో సపోజ్ ఇదే షీట్ తీసుకోండి, ఈ షీట్ నిండా ఆరు వందలకి పైగా ఉన్నారనుకోండి, డెఫినెట్గా మనం అనుమానించే అవకాశం ఉంది. డెఫినెట్గా అనుమానించవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనం తీసుకుంటే చూడండి మార్క్స్ ఎంత వేరియేషన్ ఉందో. అలా కాకుండా ఇదే షీట్లో అన్ని ఐదు వందల యాభైకి పైగా లేక ఆరు వందలకి పైగా లేదా ఏడు వందలకి పైగా స్కోర్స్ ఉన్నాయనుకోండి, ఎవరైనా నమ్ముతామా? నమ్మలేం కదా. అంటే ఈజీ కదా ఇలా ఐడెంటిఫై చేయటం. ఎక్కడ జరిగింది, ఏ సెంటర్లో జరిగింది, కాపీయింగ్ ఎక్కడ జరిగింది, లేదా పేపర్ లీకేజ్ ఎక్కడ జరిగింది, లేదా ఎక్కడ గ్రేస్ మార్క్స్ ఇచ్చారు, ఎక్కడ అసలు టైం డిలే అయింది, ఎందుకైంది, సుమారుగా ఎంతమందిని మనం అనుమానించవచ్చు, ఏ సెంటర్స్ని అనుమానించవచ్చు. ఈ డేటా కోసం సుప్రీంకోర్టు వాళ్ళు ఎన్టీఏ వాళ్ళని అడిగితే వాళ్ళు ఇచ్చినటువంటి డేటా మాత్రమే ఇది. ఇది నిజం చెప్పాలి అంటే అసలు పీపుల్కి డిస్ప్లే చేయకుండా ఉండే బాగుండేది. కానీ సుప్రీంకోర్టు వాళ్ళు ఏంటంటే ఆనెస్ట్గా ప్రజలు కూడా చూస్తారు, వాళ్ళల్లో కూడా కొంచెం అంటే అవేర్నెస్ వస్తుంది అనే ఉద్దేశంతో పబ్లిక్గా రిలీజ్ చేయమని చెప్పారు. ఎందుకంటే మనకి లైవ్లో సెషన్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి సుప్రీంకోర్టు డిస్కషన్స్ కూడా దానికి కోఆర్డినేట్ చేసుకోవటానికి ప్రజల్లో కూడా అవేర్నెస్ ఉంటుంది అని డిస్ప్లే చేయించారు కేవలం అంతే. అంతేగాని ఈ డేటాను పట్టుకొని మరలా కటాఫ్లు పెంచుకొని ప్రజల్ని భయపెట్టేసి స్టూడెంట్స్ని భయపెట్టి, స్టూడెంట్స్ వాళ్ళు నిజంగా అండి రెండు మూడు లాంగ్ టర్మ్స్ తీసుకునే వాళ్ళైతే నరకం చూస్తున్నారు పిల్లలు.
ఎవ్వరు ప్రశాంతంగా లేరు, ఏ ఇంట్లో కూడా ప్రశాంతంగా లేరు పిల్లలు, పేరెంట్స్. ఆ పిల్లల్ని చూసి పేరెంట్స్ స్ట్రగుల్ అవ్వటము ఎన్నో చూస్తున్నాను నేనైతే, ఎన్నో వింటూ ఉన్నాను, ఎంతోమంది కాల్స్ చేస్తూ ఉన్నారు. చాలా బాధగా ఉంది. దయచేసి నేను మీ అందరికీ చెప్పేది ఒకటేనండి, మీరు ఎగ్జామ్ రాశారు స్టూడెంట్స్, మీకు స్కోర్స్ వచ్చినాయి, అంతవరకే. మీకు కౌన్సిలింగ్ జరిగిద్ది. అకార్డింగ్ టు మెరిట్ మీకు సీట్ వచ్చే అవకాశం ఉంటే సీటు వస్తుంది. రాలేదు అనుకోండి, ఆల్టర్నేటివ్ కోర్సెస్ ఏమైనా ఉంటాయి, లేదా ఆల్టర్నేటివ్గా మీరు మరలా ఎల్టీకి వెళితే వెళ్ళండి, లేదు ఫీల్డ్ మార్చుకుంటే మార్చుకోండి, లేదు చివరి రౌండ్ వరకు వెయిట్ చేస్తాము, అప్పటి వరకు చూస్తే ఏమైనా అవకాశం ఉంటే రావచ్చు, ట్రై చేసుకోండి. అంతేగాని అసలు ఎంబీబీఎస్ సీట్ రాదేమో అనే భయంతోనే ముందు కృంగిపోయి కుటుంబాలు కుటుంబాలు నరకం అనిపించడం అనేది ఎక్కడ కూడా మనం యాక్సెప్ట్ చేయటానికి లేదు. అసలు ఇది యాక్సెప్టబుల్ కానే కాదు. అసలు కౌన్సిలింగ్ స్టార్టే అవ్వలేదు, మీరు ముందుగానే ఇంత వేదన పడుతూ ఉంటే కౌన్సిలింగ్ స్టార్ట్ అయిన తర్వాత రౌండ్స్ అయ్యే కొద్దీ ఎంత బాధపడతారు చెప్పండి. అసలు ఎంబీబీఎస్ సీటు కోసం ఇంత నరకం అనుభవించటం అవసరమా అండి? ఇదే లైఫా అండి చెప్పండి? ఇక్కడ ఉన్న మీ మెంబర్స్ అందరికీ ఎంబీబీఎస్ సీటు రావాలి అనుకుంటే ఎలా కుదిరిద్ది చెప్పండి? ఇక్కడ లీస్ట్ స్కోరర్స్ కూడా ఉన్నారు మనకి, మీరు అబ్జర్వ్ చేస్తే పన్నెండు మార్కులు వచ్చిన వాళ్ళు, అలాగే కొన్ని చోట్ల నెగిటివ్ మార్కింగ్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా నాకు ఫోన్ చేసి ఎన్ఆర్ఐ కేటగిరీలో సీట్ వస్తుందా అని టెన్షన్ పడుతూ ఉంటారు. ఎలా వస్తుంది అర్థం చేసుకోండి. మీకు ఆరు వందల ఇరవై వచ్చినా సాటిస్ఫాక్షన్ లేదు, ఆరు వందల డెబ్బై వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ లాంగ్ టర్మ్కి పంపి మా మేడం ఎయిమ్స్ రాదని అనుకుంటున్నాము అని అడుగుతున్నారు నన్ను. నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. అంటే తల్లిదండ్రులు కూడా ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ అండి, బంధువులు కానీ పేరెంట్స్ కానీ రిలేటివ్స్ అంటే ఓవర్ ఎక్స్పెక్టేషన్స్. సొసైటీలో అసలు నీట్ అనేది ఏంటంటే ఇది లేకపోతే జీవితమే లేదన్నట్లుగా అలా తయారవుతున్నారు. ఇంకా సీట్ రాకపోతే వేలెత్తి చూపించడం, ఎన్నిసార్లు రాసినా ఆ స్టూడెంట్కి రావట్లేదు, వాళ్ళ అమ్మాయికి రావట్లేదు, వాళ్ళ అబ్బాయికి రావట్లేదు అని అందరు చెప్పుకోవటం, అందరిలో మేము తలెత్తుకోలేకపోతున్నాము, అందరికి చెప్పుకోలేకపోతున్నామని తల్లిదండ్రులు భావించటం. దయచేసి మీకు నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించొద్దు. మీరు మీ పిల్లలు పరీక్ష కష్టపడి రాశారండి, వాళ్ళ కెపాసిటీ ఉన్నంత వరకు ఎగ్జామ్ రాశారు, స్కోర్స్ తెచ్చుకున్నారు. ర్యాంకులు పెరిగినాయి అంటారా? దానికి మీరు బాధ్యులు కాదు, మీ పిల్లలు బాధ్యులు కాదు కదా. అది గవర్నమెంట్ చూస్తుంది, ఇంకా ప్రాసెస్ జరుగుతూ ఉంది. లేదు డెసిషన్ ఎలా వస్తే దాని ప్రకారంగా అందరం ఫాలో అవ్వాల్సిందే కదా. కంట్రీలో ఉన్న వాళ్ళందరం ఫాలో అవుతాము. ఇప్పుడు ఎంసెట్ ఉందండి, ఎంసెట్ ఎగ్జామ్ రాశారు, స్కోర్ కార్డ్స్ వచ్చాయి, కౌన్సిలింగ్ స్టార్ట్ అయింది, వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారు, మెరిట్ బేసిస్ మీద సీట్స్ అలాట్ అయినాయి, వెళ్ళి జాయిన్ అవుతున్నారు. సీటు వస్తే జాయిన్ అవుతున్నారు, రాకపోతే మళ్ళీ సెకండ్ రౌండ్ చూసుకుంటారు, సింపుల్. అలా ఎందుకు ఇంజనీరింగ్ వాళ్ళు ఉన్నట్లుగా మెడిసిన్లో ఉండటం లేదు అనేది నా బాధ. నెగిటివ్ మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా అండి చెప్పే సమాధానం ఏంటో తెలుసా? మా అబ్బాయికండి మేము పుట్టినప్పుడు అనుకున్నాం డాక్టర్ని చేయాలి అని, అతను డ్రీమ్ అండి అని చెప్తారు. ఎలా డ్రీమ్ అవుతుందండి? కలగనే దానికి కూడా ఒక హద్దు ఉంటుంది కదా.
డ్రీమ్ అయితే కష్టపడి చదవమని చెప్పండి, చదివేలాగా మీరు ప్రోత్సహించండి, ఆ డైరెక్షన్లో గైడ్ చేయండి, మీరు కూడా వాళ్ళ మీద శ్రద్ధ పెట్టి కూర్చొని చదివించండి. అసలు నెగిటివ్ మార్క్ వచ్చిన వాడు రేపు ఎంబీబీఎస్లో జాయిన్ అయ్యి ఏమి సాధిస్తాడు, ఏం చదువుతాడు, ఎలా సబ్జెక్ట్స్ క్లియర్ చేసుకుంటారు? మీరు తల్లిదండ్రులు ఫస్ట్ మీ మైండ్ సెట్ మారాలండి. పిల్లల కంటే కూడా తల్లిదండ్రుల ఒత్తిడి ఎక్కువైపోతుంది. నేను ఇంతకు ముందు కూడా ఒక వీడియో చేశా, రిజల్ట్ వచ్చిన వెంటనే చాలామంది పిల్లలు ఫోన్ చేసేవాళ్ళు, మెసేజెస్ పెట్టేవాళ్ళు, మా తల్లిదండ్రులు మాతో మాట్లాడటం లేదు, మేము తట్టుకోలేకపోతున్నాము, మేము బ్రతకలేకపోతున్నాము, ఇంత నరకం చూడలేకపోతున్నాము, మేమేం పాపం చేశాము, ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. అసలు ఇక్కడ వచ్చిన స్కోర్ని బేస్ చేసుకొని ఎవరో కట్ ఆఫ్ని పెంచుతూ ఉంటే దాన్ని పట్టుకొని మీరు బాధపడటం, మీ పిల్లలు బాధపడటం, తల్లిదండ్రులు బాధపడటం ఎంతవరకు సమంజసం? ఒకవేళ సీట్ రాకపోతే ఏమవుతుంది? ఇదే లైఫా అండి? అందరూ డాక్టర్స్ అయితే పేషెంట్స్ ఎవరుంటారండి? ఆలోచించండి మీరు కూడా. అసలు ఇంతమంది ఎంబీబీఎస్ వాళ్ళకి రేపు పీజీ సీట్లు ఎన్ని ఉంటాయి మీకు తెలుసా? ఒక్కొక్క డిపార్ట్మెంట్లో సింగిల్ డిజిట్స్లో ఉంటాయండి సీట్స్. ఇంతమందికి పీజీ సీట్ రాకపోతే మళ్ళీ ఇదే వేదన రేపు పీజీ టైంలో బాధపడతారు మీరు. మీకు అర్థం కావటం లేదు. ఏదో రకంగా ఎంబీబీఎస్లో తోసేస్తున్నారు పిల్లల్ని. వాళ్ళు రేపు పీజీ సీట్లు రాక, పీజీ లేకపోతే వాళ్ళకి అసలు విలువే లేదు. జస్ట్ ఇరవై ముప్పై వేలకు పనిచేసుకుంటూ, అంటే చిన్నపాటి ఉద్యోగాలు చేసుకుంటూ బ్రతికే వాళ్ళు బొచ్చెడు మంది ఉన్నారు. అలాంటి జీవితం మీ పిల్లలకి కావాలా అండి? దానికోసమా మీరు ఇంత బాధపడి నిద్రలేని రాత్రులు గడుపుతుంది, మీ పిల్లల్ని బాధ పెడుతుంది, లేదా మీరు మీ తల్లిదండ్రులను బాధ పెడుతుంది పిల్లలు? ఆలోచించండి ఒక్క నిమిషం. దయచేసి నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఈ డేటా మీకోసం కాదు ఇచ్చింది, ఇది సుప్రీంకోర్టు వాళ్ళు ఎనలైజ్ చేసుకోవటానికి పెట్టమన్న డేటా. దీన్ని ఉపయోగించుకొని మీరు లాంగ్ టర్మ్స్లో జాయిన్ అవ్వండి, మీకు సీట్లు రాకపోవచ్చు, కట్ ఆఫ్ పెరిగిపోయింది. ఎలా పెరిగిద్దండి? స్కోర్స్ పెరగలేదు కదా, ఉన్న స్కోర్ని యాజ్ it ఈస్గా పెట్టండి అని చెప్పారు. పిల్లల పేర్లు తీసేయండి, పిల్లల రోల్ నెంబర్స్ తీసి జస్ట్ లిస్ట్ పెట్టండి, మేము చూస్తాము ఆ రూమ్లో ఎన్ని మార్కులు వచ్చినాయో, ఎలా వచ్చినాయో, ఆ సెంటర్లో ఎలా వచ్చినాయో చూస్తాము అంటున్నారు. ఇది ఏ రూమో తెలియదు, ఆ రూమ్లో మీ పొజిషన్ ఏంటో తెలియదు, ఎలా తెలిసిద్ది మీకు? ఎవరో చెప్పిన మాటలు నమ్మి మీరు ఏడవటము, మీరు బాధపడటము, ఇంటిల్లిపాది తల్లిదండ్రులేమో వాళ్ళు పిల్లలు ఏమైపోతారో ఏం చేసుకుంటారని వాళ్ళు టెన్షన్ పడిపోవటము, నిద్రలు పోకుండా ఒకరికి తెలియకుండా ఒకరు ఏడుస్తూ కూర్చోవటము ఎంతవరకు సమంజసం ఇది? మీకు అంటే ఎలా అయిపోయిందంటే చేతిలో ఫోన్ ఉంటుందండి, ఎవరన్నా లైవ్ పెడుతున్నారంటే అటెండ్ అయిపోవటమే, అక్కడ ఏ వాళ్ళు ఏది చెబితే అది గుడ్డిగా నమ్మేయటము, అది బ్రెయిన్కి ఎక్కించుకోవటము, అదే ఫాలో అయిపోవటం బ్లంట్గా అసలు. లేదా ఒక లిస్ట్ రావటంతోనే కూర్చొని లెక్కలు వేయటము, కౌంట్ చేయటము, అమ్మో మరలా ఛాన్స్ తగ్గిపోతుందని మరలా హడావుడి చేయటం ఇంట్లో, ఇలాంటి పనులు చేస్తూ ఉన్నారు చాలామంది. దయచేసి మీ అందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఇలాంటి క్యాలిక్యులేషన్స్ వేయటం ఆపేసేయండి. మీ స్కోర్ కార్డ్స్ని పక్కన పెట్టుకొని కూర్చొని ప్రశాంతంగా. మీకు సీట్ వచ్చే అవకాశాలు ఉంటే సీటు వస్తుంది, లేదు అంటారా దానికి ఆల్టర్నేటివ్గా చాలా కోర్సెస్ ఉన్నాయి, చాలా చాలా కోర్సెస్ ఉన్నాయి, చాలా లైఫ్ ఉంది పిల్లలకి. వాళ్ళకి మంచి భవిష్యత్తునివ్వండి, మంచి డెసిషన్స్ తీసుకోండి. అదర్ ఆల్టర్నేటివ్ కోర్సెస్ కూడా ఎంకరేజ్ చేయండి. అతి తక్కువ సమయంలో చక్కగా సెటిల్ అయ్యేటువంటి జాబ్స్ వస్తాయి వాళ్ళకి. అలాంటి కోర్సెస్కి పంపించండి. మీ పిల్లలు చదవలేని స్థాయిలో ఉంటే వాళ్ళని బలవంతంగా ఎంబీబీఎస్కి తోయకండి. మీ ఇష్ట ఇష్టాలని వాళ్ళ మీద రుద్దకండి. దయచేసి మీ అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఇలాంటి స్కోర్స్ని, ఇలాంటివి ఇంకా రెండు మూడు స్కోర్స్ కూడా రిలీజ్ అవ్వచ్చు, చెప్పలేము. మనకి మరలా మండే డెసిషన్ వస్తుంది. ఆ రోజు కూడా మరలా ఇంకొక రకంగా స్కోర్స్ ఇవ్వమని అడగొచ్చు. ఆ స్కోర్ని చూసి మరలా కట్ ఆఫ్ పెరుగుతుంది అని ఇలా భయపడుతూ కూర్చోవటం కాకుండా మీరు దయచేసి ఈ స్కోర్స్ని మీకోసం కాదు, ఇది కేవలము కోర్టు కోసం ఇచ్చారు అనేది మీరు ఫస్ట్ అర్థం చేసుకొని దాని ప్రకారంగా ప్రశాంతంగా ఉండండి. కౌన్సిలింగ్ ఎప్పుడు స్టార్ట్ అయితే అప్పుడే స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత అకార్డింగ్ టు మెరిట్ బేసిస్ మాత్రమే సీట్స్ అలాట్ అవుతాయి. దానికి మీరు ప్రిపేర్ అవ్వండి ఫస్ట్ మానసికంగా. సీట్ వస్తే వచ్చింది, లేదు అంటే ఆల్టర్నేటివ్గా అదర్ కోర్సెస్ కూడా అప్లికేషన్స్ పెట్టుకోండి, అదర్ కౌన్సిలింగ్స్ కూడా అప్లికేషన్స్ పెట్టుకోండి. నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, అప్లికేషన్స్ ఎక్కువ పెట్టుకోండి కోర్సెస్కి, అన్నిటికీ అప్లై చేసుకొని కూర్చోండి. ఎక్కడ ఏ అవకాశం వస్తే దాన్ని తీసుకోవడానికి ప్రిపేర్డ్గా ఉండండి. ఎక్కడ అప్లై చేయకుండా కేవలము దీనికే అప్లై చేశామండి, ఇదే వస్తుంది అనుకున్నాము హండ్రెడ్ పర్సెంట్, లేదా మేము బీ క్యాట్ అయినా కట్టి జాయిన్ చేస్తామనుకున్నాము కానీ ఇంత లీస్ట్ స్కోర్ వస్తుందని అనుకోలేదు, ఇప్పుడు బీ క్యాట్ కూడా రావటం లేదు, ఇలాంటి మాటలు వద్దండి దయచేసి. సో ఏదైనా సరే మీరు ఇక్కడ మార్క్స్ డిస్ప్లే చేశారు అనేది కేవలము ఒక ప్రాసెస్లో, అంటే కోర్టుకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇక్కడ ఎవరి మార్క్స్ కూడా చేంజ్ చేయలేదు, యాజ్ it ఈస్గానే ఉన్నాయి. కట్ ఆఫ్లు ఏమీ పెరగవు తరగవు, ఎవ్వరు తగ్గించలేరు పెంచలేరు. దీనికి క్యాలిక్యులేషన్ చేయటం అనేది అనవసరం. సో ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేయాలి అనే ఉద్దేశంతో మాత్రమే ఈరోజు ఈ వీడియో చేస్తూ ఉన్నాను. దయచేసి మీ అందరూ కూడా ప్రశాంతంగా ఉండండి. సుమారుగా నాకు తెలిసి ఆగస్టు ఫస్ట్ వీక్లో మీకు కౌన్సిలింగ్స్ స్టార్ట్ అవ్వచ్చు. దానికి మీరు ఎలా సిద్ధంగా ఉండాలి, మీ డాక్యుమెంట్స్ని రెడీ చేసుకోవటము, అలాగే దానికి సంబంధించినటువంటి గ్రౌండ్ వర్క్ ఏదైనా ఉంటే చేసుకోండి, సర్టిఫికెట్స్ తెచ్చుకోవటం అవన్నీ కూడా, అలాగే ఇతర కౌన్సిలింగ్స్ కూడా మీరు అప్లై చేసుకుంటూ ప్రిపేర్డ్గా ఉండండి. Okay, so wish all the best అండి. Thank you.